To our channel Heman BB Telugu. Bigg Boss season 9 14th వీక్కి సంబంధించిన latest updates and voting analysis చూద్దాము ఈ వీడియోలో. అందుకంటే ముందుగా మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, ఈ వీక్ మొత్తం మీరు ఎవరికి ఓట్ చేస్తున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఫైనలిస్ట్ అయిన కళ్యాణ్ తప్ప మిగిలిన వారందరినీ బిగ్ బాస్ అయితే డైరెక్ట్గా నామినేషన్స్లో అయితే పెట్టేశారు. ఆ తర్వాత ఎవ్రీ సీజన్లో జరిగే 1 నుంచి 7 వరకు ర్యాంకింగ్ టాస్క్ ఎలా అయితే ఉంటుందో ఈసారి అలా కాకుండా క్యాష్ పెట్టి 0 నుంచి 2,50,000 వరకు ఎవరికి ఎంత వర్త్ అని ఇవ్వమని అయితే చెప్తారు. ఇందులో 0 వచ్చిన సంజనా గారిని అయితే జైల్లో వేయడం జరిగింది. ఆ తర్వాత నామినేషన్స్లో ఉన్న 6 కంటెస్టెంట్స్కి ఈ వారం మొత్తం ఇమ్యూనిటీ టాస్క్లు అయితే పెట్టబోతున్నారు. చివరి వరకు ఎవరైతే హైయెస్ట్ పాయింట్స్తో ఉంటారో వాళ్ళైతే ఈ వారం సేవ్ అవుతారు. అలాగే సెకండ్ ఆర్ థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఓట్ అపీల్ చేసుకునే అవకాశం అయితే వస్తుంది. బాటమ్ 2లో నుంచి ఒకరు ఎలిమినేట్ అవుతారని బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ఇక వీరికి ఇచ్చిన ఫస్ట్ రౌండ్ టాస్క్లో వచ్చేసి కళ్యాణ్ ఈ వీక్ మొత్తం సంచాలకుగా అయితే ఉండబోతున్నారు. ఫస్ట్ రౌండ్లో సంజనా గారు జైల్లో ఉన్నారు కాబట్టి ఆడలేదు. మిగిలిన 5 మెంబర్స్ అయితే టాస్క్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ టాస్క్లో అందరికంటే ముందుగా ఇమానీల్ అయితే కంప్లీట్ చేసి 50 పాయింట్స్ అయితే సంపాదించాడు. సెకండ్ వచ్చేసి భరణి గారు కంప్లీట్ చేసి 40 పాయింట్స్, థర్డ్ డిమాన్ పవన్ కంప్లీట్ చేసి 30 పాయింట్స్, ఫోర్త్ వచ్చేసి తనుజ 20 పాయింట్స్, ఫిఫ్త్ వచ్చేసి సుమన్ శెట్టి గారు 10 పాయింట్స్ అయితే ఉన్నారు. సెకండ్ రౌండ్ టాస్క్లో కూడా అందరికంటే ముందుగా ఇమానీల్ కంప్లీట్ చేసి హైయెస్ట్ పాయింట్స్ అయితే సంపాదించుకున్నారు. ఇక ఓటింగ్ అనాలసిస్ చూసుకున్నట్లయితే నిన్న అఫీషియల్ ఓటింగ్ స్టార్ట్ అయిన తర్వాత ఓటింగ్లో చేంజెస్ అయితే వచ్చాయి. ఫస్ట్ ప్లేస్లో తనుజ ఉంది 34% ఓటింగ్తో. సెకండ్ ప్లేస్లో సంజనా గారు ఉన్నారు 17% ఓటింగ్తో. నిన్న జరిగిన ఎపిసోడ్ సంజనా గారికి పాజిటివ్ అయింది. దీంతో ఆమె ఓటింగ్ పెరిగి టాప్ 2లో అయితే ఉన్నారు. ఇక థర్డ్ ప్లేస్లో ఇమానీల్ ఉన్నాడు 13% ఓటింగ్తో. ఇక్కడ షాకింగ్ ఏంటంటే సంజనా గారి కంటే కూడా ఇమానీల్కి తక్కువ ఓటింగ్ అయితే పోలవుతుంది. ఇక ఫోర్త్ ప్లేస్లో డిమాన్ పవన్ ఉన్నాడు 13% ఓటింగ్తో. ఫిఫ్త్ ప్లేస్లో భరణి గారు ఉన్నారు 10% ఓటింగ్. సిక్స్త్ ప్లేస్లో సుమన్ శెట్టి ఉన్నారు 10% ఓటింగ్.